Praise the lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం మనకు ఎంతో ఆశీర్వాదకరం. ప్రతిరోజు ఒక మాటను పరిశుద్ధ గ్రంథం నుండి ధ్యానిస్తూ మనందరము ఎంతగానో బలపడుతున్నామని విశ్వసిస్తున్నాను. ప్రతిరోజు తన వాగ్దానాల ద్వారా మనల్ని ఆదరిస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం, పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవం, ప్రేమామయుడే ఆ పరమాత్ముడే, పదిల పరచెనే రక్షణ భాగ్యము. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో, గతించిపోయే కాలము స్మరించు యేసునామము, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. హల్లెలూయా. అవును, ఇన్నేళ్ళు మనము దేవుని నీడలో ఉన్నాము. గతించుచున్న కాలమును స్మరించాల్సింది దేవుని నామం. గడిచిన నెలంతా దేవుడు మనల్ని కాపాడి మరి ఒక నెలలో తన కృప ద్వారా సంతోషించు దినముగా మనకు దయచేసి ఉన్నాడు. మరి ఒక మాసంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి స్తోత్రాలు. ఈ లోకము నటనాలయము, జీవితమంతా రంగుల వలయము, కానీ పరలోకము మనకు శాశ్వతము. పరమందున్న ప్రభు యేసు దేవుడే మనకు శాశ్వతము. ఆయనే ప్రేమమయుడు, పరమాత్ముడు, మనల్ని తన రక్షణ ద్వారా పదిలపరిచిన దేవుడు అంటూ ఈ కీర్తనలో దేవుణ్ణి స్తుతిస్తున్నారు భక్తులు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 12వ వచనం. ఐగుప్తు దేశంలోని సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను. దేవుడు ఆశ్చర్యకార్యాలు ఎక్కడ చేశాడు అంటే సోయను క్షేత్రంలో. మన దేవుడు ఆశ్చర్యకరుడు, అందులో సందేహమేమీ లేదు. ఈరోజు మనం మరొక నెలను సజీవులుగా చూస్తున్నాము అంటే అది కేవలము దేవుని ఆశ్చర్యకరమైన కృపయే. ఆశ్చర్యమైన ప్రేమ మన ఎడల దేవుడు చూపించడం వల్లే మనము నేటికి బ్రతికి ఉన్నాము. యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త అంటాడు, దేవుడు ఆశ్చర్యకరుడుగా పిలువబడతాడు అని ప్రవచించాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చేసిన ప్రతి క్రియ ఆశ్చర్యమే. ఆయన జన్మ ఆశ్చర్యం, ఆయన బోధలు అనేకులను ఆశ్చర్యపరిచేవిగా ఉండేవి. ఆయన మరణం, పునరుత్థానము సమస్తము ఆశ్చర్యాలే. అనేక మంది ప్రపంచంలో ఆశ్చర్యపడే విధంగా ప్రభువు ఆశ్చర్యకార్యాలు చేశారు. ఆయన జీవితము ఒక ఆశ్చర్యంగా, అద్భుతంగా నేటికి మనకు కనిపిస్తుంది. అందువలన దేవుడు అద్భుతం చేస్తాడా అంటే సందేహం లేదు. ఆయన అద్భుతాలు చేయువాడు, ఆశ్చర్యకరుడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆనాడు ఈనాడు కూడా తన ప్రేమ చొప్పున ఆశ్చర్య కార్యాలు చేయగల శక్తి గలవాడు మన దేవుడు. అయితే వాటిని పొందుకునే విశ్వాసం మనకు కావాలి. పరిపూర్ణమైన నమ్మిక మనలో ఉండాలి. మరి ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నామా? ఇది ఆలోచించాల్సిన విషయం. ఐగుప్తు దేశంలో సోయను క్షేత్రంలో ఆశ్చర్యకార్యాలు చేశాడని భక్తుడు కీర్తనలో రాశాడు. సోయను అను మాటకు అర్థం చీకటి. చీకటిలో ఉన్న ప్రజలను ప్రభువు వెలుగులోనికి తీసుకొచ్చారు. 78వ కీర్తనలో ఆసాపు భక్తుడు తన పితరుల జీవితంలో జరిగిన అద్భుత కార్యాలు వివరిస్తున్నాడు. చీకటిలో ఉన్న మనల్ను నేడు ప్రభువు ఆశ్చర్యకరమైన తన వెలుగు మార్గానికి తీసుకొని వచ్చారు. రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడిన వారిగా మనల్ని చేసి ఉన్నాడని పేతురు భక్తుడు తన పత్రికలో రాశారు. మనందరము చీకటిలో ఉన్నవారమే, కానీ మన ప్రభువుని అంగీకరించడం వల్ల మనము వెలుగులోనికి నడిపించబడ్డాం. ఒకవేళ ఇంకా ఈ రోజు వరకు ఎవరైనా చీకటిలో ఉన్నారా? దేవుడు మిమ్మల్ని వెలుగులోనికి నడిపించాలని, తన ఆశ్చర్య కార్యాలు మీ ఎడల జరిగించాలని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు దేవుని నీవు అంగీకరిస్తే, ఆయన నీ జీవితంలోనికి చోటిస్తే ఆయన నిన్ను వెలిగిస్తాడు, నీ జీవితాన్ని వెలుగుగా మారుస్తాడు, అనేకులకు వెలుగుగా నీవు ఉంటావు. తద్వారా దేవుడు నీ పట్ల తన ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యంగా నిన్ను మారుస్తాడు. ఈ నెలలో మన జీవితాల్లో దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించాలని, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని ప్రభుని ప్రార్థిద్దాం, వేడుకుందాం. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ మాటల ఆధారంగా బలపరచండి. ఈ నెలలో మొదటి రోజున మాకిచ్చిన ఇట్టి కృప కలిగిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో అనేకమైన ఆశ్చర్య కార్యాలు జరిగించువాడు నీవని, మమ్మల్ని వెలిగించువాడు నీవని, చీకటి నుండి వెలుగులోనికి నడిపించిన గొప్ప దేవుడు అని నిన్ను స్తుతిస్తూ మా జీవితాల్లో అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరిగించమని అడుగుచు వేడుకుంటూ ఈ వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల వెలుగును, వారి జీవితాలు వెలుగుమయంగాను మార్చి వారి పట్ల ఆశ్చర్యకార్యాలు జరిగించమని అడుగుచు యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a blessed day.
God bless you all and me as well. Thank you.